150, 175 రూపాయలు ఉంటుందండి.
అవును,
కానీ మనకి ఇది వచ్చేసి ఆఫర్ రేంజ్ లో మీకు ఏ పీస్ అని తీసుకోండి, కేవలం 75 రూపీస్ మాత్రమే పడుతుందండి.
ఓన్లీ 75.
ఓన్లీ 70 కస్టమైజేషన్ కోసమే పనికొస్తుందనే లెక్క అయితే తీసుకోండి. 119 రూపాయలకి మంచి చీరలు అయితే వస్తున్నాయి. మనకి అందరికి కూడా యూజ్ అయ్యేలాగా కొంచెం ఫ్లోరల్ డిజైన్స్, ఇలా బటర్ఫ్లై డిజైన్స్, అన్ని మోడల్స్ లాగా అయితే తెప్పించాం. ఏదైనా సరే మనకి వచ్చేసి ఏసీ బ్లాంకెట్ 299 రూపాయలు మాత్రమే పడుతుంది. అనుకోండి, మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చు డైలీ వేర్ కి. ఇది మేడం, దీనికి తగ్గట్టు మనకి దుపట్టా కూడా సీక్వెన్స్ దుపట్టా అయితే వచ్చింది.
ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షర్టింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. నాకు నచ్చిందనే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వంటల్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరి నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదన్నామంటే కానీ ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరి నుండి వస్తున్నారు కాబట్టి మీకు అడ్రస్ తెలియకపోయినా, సందు తెలియకపోయినా మీరు ఉన్న చోట కాల్ చేసి నేను పలానా వీధిలో ఉన్నాం, నేను పలానా చోట ఉన్నాం అని చెప్పారనుకోండి, మాకు దగ్గరలోనే కనుక మా లొకేషన్ పంపిస్తాము, లేదంటే మా కుర్రని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని తీసుకొస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ ఏంటండి, మెయిన్ రోడ్ అంటే మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీద రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ సందు మన ఎగ్జాక్ట్ లొకేషన్. మీరు ఆటోస్ ఎక్కేటప్పుడు కూడా ఆటోస్ వాళ్ళకి ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందు దగ్గర దింపామని చెప్పండి, ఎగ్జాక్ట్ దింపేస్తారు. ఇక్కడ సందు లోపలికి ఒక 10-15 అడుగులు వేయగానే ఎడం చేతి వైపు కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుందండి. ఈ సందు లోపలికి రాగానే ఇక్కడ అంతా కూడా ఒక 4-5 షాప్స్ మొత్తం మావి హోల్సేల్ షాప్లు అండి. మొత్తం మా ఏంటంటే సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మా వంతా కూడా హోల్సేల్ షాపులు. అంటే ఎక్కువ బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, లేదంటే బిజినెస్ కొత్త స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేదా ఇంటి దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి, లేదా కొంచెం ఇప్పుడు పెట్టుబడులకి పంచిపెట్టడానికి కొంచెం ఎక్కువ బల్క్ స్టాక్స్ కావాలన్నా మన దగ్గర అయితే ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఈ ఫ్యాన్సీ కలెక్షన్ లో క్లాత్ అయితే స్మూత్ వెరైటీ ఉంటుంది. ప్లస్ ఇది వచ్చేసి మనకంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ తో వస్తుందండి. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, అసలు మోడల్ ఏంటి, ఎలా ఉంటుంది, ఏంటి దీని స్పెషాలిటీ అనేది అయితే ఇది మేడం.
ఓకే.
ఇది శారీ మొత్తం మనకు వచ్చేసి పైన మీకు గోల్డ్ ఫినిషింగ్ తో షైనింగ్ వస్తుందండి. అది షిమ్మర్ స్టైల్ అని అనుకుంటారు, కానీ మనకి ఇది వచ్చేసి మొత్తం కూడా జరీ సీక్వెన్స్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఇక శారీ వచ్చేసి మనకంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ అయితే వస్తుందండి.
మీకు చూపిస్తాను. ఇది మేడం, ఇది వచ్చేసి మనకైతే ఫస్ట్ పళ్ళు అండి.
ఓకే.
పళ్ళు మొత్తం కూడా మనకైతే floral design plus wave design style ఇలాగైతే వస్తుంది. ఇది మేడం, శారీ మొత్తం కూడా మనకైతే ఇలానే వస్తుంది. అంతా కూడా కింద వచ్చేసి ఫ్లోరల్స్ అండి. కింద మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్. అది మనకి క్వాలిటీ ఇది వచ్చేసి linen cotton, fancy linen cotton స్టైల్లో పైన అంతా కూడా షిమ్మర్ ఫినిషింగ్ జరీ వీవింగ్ అయితే వస్తుంది. చాలా కొత్త వెరైటీ అండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు టీచర్స్ వాళ్ళు ఉంటారు చూసారు, కొంచెం అఫీషియల్ గా యూస్ చేసుకోవడానికి, డైలీగా యూస్ చేసుకోవడానికి వాళ్ళకైతే మాత్రం చాలా మంచి రీజనబుల్ కాస్ట్ లో మనకైతే ఈ ఐటమ్ వస్తుంది.
ఓకే.
ఇది మేడం, దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇది.
ఓకే అండి.
ఇప్పుడు మనకు ఓపెన్ చేసింది వచ్చేసి గ్రీన్ కలర్ కదండి. దీంట్లో సేమ్ మనకు వచ్చేసి కలర్ చార్ట్ ఉంటుంది. ఇది మేడం, ఇది వచ్చేసి మనకైతే కలర్ చార్ట్ అండి. దీంట్లో బ్లూ కలర్ అంటే greyish blue, next maroon shade, next ఇది వచ్చేసి wine shade, lavender shade type అయితే వస్తుంది. ఇది ఇప్పుడు ఆల్రెడీ మనకు ఓపెన్ చేసిన గ్రీన్, నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ. మనకి దాంట్లోనే లైట్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది, కొంచెం లైట్ డార్క్ ఉంటాయి. ఇది గ్రే షేడ్ అండ్ ఇది వచ్చేసి రామా బ్లూ. మొత్తం కూడా ఇవి 6 కలర్ 8 కలర్ చార్ట్ అయితే ఇలా వస్తుందండి. ఇది 8 కలర్ చార్ట్ మనకైతే మాత్రం రీజనబుల్ కాస్ట్ వస్తుంది.
ఓకే.
మీకు ఏ శారీ అనేది తీసుకోండి, కేవలం 325 రూపాయలు మాత్రమే వస్తుందండి.
325 rupees only.
325 rupees sari. మీకు ఎన్ని పీసెస్ కావాలని వాట్సాప్ చేసేయండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. రీసెలర్స్ వాళ్ళకు కూడా ఇలా సెట్ వైజ్ గా తీసుకుంటే కనుక సూపర్ పీసెస్ అండి. ఎందుకంటే ఒక పీస్ చూపిస్తే మన కస్టమర్స్ కి సెట్ అవ్వదు. అదే మీరు ఒక 5-6 కలర్స్ వీటిలో చూపించేసారు అనుకోండి, ఏది కావాలో అది వెంటనే టక్కున లాగేస్తారు, అలా అయిపోద్ది. మంచి Sale ఉందండి, మంచి రీజనబుల్ కాస్ట్ 325 రూపీస్ ఫ్యాన్సీ శారీస్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
Okay. ఓకే. నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకైతే మాత్రం ఒక మంచి స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఈ స్పెషల్ ఆఫర్ కలెక్షన్ వచ్చేసి మనకి లెగ్గిన్స్ అండి. మనకి చూడండి, వీటిలో జస్ట్ ఇది ఇంకా శాంపిల్ మాత్రమే చూపిస్తున్నామండి, కొన్ని పీసెస్ మాత్రమే చూపిస్తున్నాం, కొన్ని కలర్స్ మాత్రమే.
ఓకే.
వీటిలో మనకి సైజెస్ కూడా వచ్చేసి ఎల్, ఎక్స్ఎల్ ఈ 2 సైజెస్ మాత్రమే ఉంటాయండి.
ఓకే.
మనకి మంచి ఆఫర్ రేంజ్ లో తెప్పిస్తున్నామండి. మీకు అయితే లెగ్గిన్స్ చూడండి, మొత్తం కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిలో సైజెస్ ఏంటండి అని చెప్పి. ఇదిగోండి,
ఓకే. ఫుల్ ఎంత వస్తుంది?
ఇదైతే మనకి ఫుల్ లెంత్ లెగ్గిన్స్ వస్తాయండి. క్వాలిటీ బాగుంటుంది, మనకి మంచి రీజనబుల్ కాస్ట్ అండి. ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నాము.
ఓకే.
ఎందుకంటే ఈ లెగ్గిన్ మనకి దాదాపుగా సింపుల్ కాస్ట్ వచ్చేసి కేవలం 150, 175 రూపాయలు ఉంటుందండి.
అవును.
కానీ మనకి ఇది వచ్చేసి ఆఫర్ రేంజ్ లో మీకు ఏ పీస్ అని తీసుకోండి, కేవలం 75 రూపీస్ మాత్రమే పడుతుందండి.
ఓన్లీ 75.
ఓన్లీ 75 రూపీస్. మీకు ఈచ్ లెగ్గిన్ వచ్చేసి 75 రూపీస్ పడుతుంది, 75 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే.
మీకు రెండు లెగ్గిన్స్ 150 రూపాయలకి వచ్చినట్టు.
మంచి ఆఫర్ అండి. అవును.
రెండు లెగ్గిన్స్ 150 రూపాయలు. మినిమం 2 లెగ్గిన్స్ అయితే తీసుకోవాలండి. అది ఎల్ సైజ్ అయినా డబల్ ఎల్ కానీ ఎక్స్ఎల్ కానీ ఏదైనా సరే ఎల్, ఎక్స్ఎల్ ఈ 2 సైజెస్ మాత్రమే ఉన్నాయండి.
ఓకే.
ఇది ఒక కలర్.
75 రూపాయలకి వస్తే రెండేంటండి బాబు, అన్ని తీసుకుంటా, అన్ని కలర్స్ <laughs> కలర్స్ కావాల్సి వస్తాయి.
ఇది మాత్రం మనం ప్రత్యేకంగా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నామండి. మన హోల్సేలర్ కస్టమర్స్ కి, రిటైలర్స్ కస్టమర్స్ కి అందరికీ ఒకటే ఆఫర్ ప్రైస్ అండి. మీకు ఎన్ని బాక్సెస్ కావాలంటే అన్ని బాక్సెస్, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని pieces, number of Pieces అయితే స్టాక్ అందిస్తామండి.
okay.
అలాంటి స్టాక్ అండి మంచి. అంటే ఈ ఆఫర్ లో వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కువ మంది స్టాక్ అందట్లేదు అని చెప్పి చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారండి, రిక్వెస్ట్ చేస్తున్నారు.
బాగుంది క్వాలిటీ కూడా.
ఏంటి మీరు ఇలాంటి ఆఫర్స్ పెట్టినప్పుడు మాత్రం నంబర్ ఆఫ్ పీసెస్ ఎన్ని అంటే అన్ని తెప్పించి పెట్టండి, సేల్ అయిపోతాయి అన్నారు. సో మనం ఏంటంటే నంబర్ ఆఫ్ పీసెస్ ఎన్ని కావాలంటే అన్ని, లేదు అనే కన్నా మనం అయితే ఈ ఐటమ్ అయితే అందించడానికి అయితే రెడీగా అంత స్టాక్ తెప్పించి పెట్టామండి.
ఓకే.
ఎవరికైనా సరే 75 రూపీస్ కే లెగ్గిన్ అండి. ఎల్, ఎక్స్ఎల్ ఈ 2 సైజెస్ అయితే వస్తాయి. మీకు ఏంటంటే కలర్స్ ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని మాత్రమే చూపిస్తాం. అయితే దీంట్లో బ్లాక్, వైట్ మాత్రం రాదండి.
ఈ టూ ఈ కలర్స్ ఏదైతే మనం బ్లాక్ వైట్ చెప్తున్నామో ఆ బ్లాక్ వైట్ అయితే రాదు.
ఓకే.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో వస్తుంది. మిక్స్ లాట్ కింద మనం అయితే ఈ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఇది కూడా మనకు వచ్చేసి సేల్ టైమింగ్స్ అయితే శనివారం ఉదయం 10:30 నుండి 10:30 నుండి ఈవినింగ్ 8 వరకు అయితే షాప్ ఓపెన్ లో ఉంటుంది.
ఓకే.
ఆ రోజున అంతా మీకు సేల్ అయితే ఉంటుందండి. తిరిగి మనకి ఆదివారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1:30 వరకు అయితే సేల్ అయితే ఉంటుందండి ఈ ఐటమ్ కోసం.
ఓకే.
మీరు ఈ టైంలో ఎవరైనా వచ్చినా సరే మనకి సైజెస్ చెప్తున్నాం కదా, ఎల్ ఎక్స్ఎల్ అని చెప్పి, ఆ సైజెస్ లో మీకు ఒక్కొక్క సైజ్ నుండి ఎన్నెన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఇచ్చేస్తామండి. అది మనకి మాత్రం సేల్ టైమింగ్ చెప్పాం కదా, ఈ 2 డేస్ అయితే మనకైతే సేల్ ఉంటుంది. ఆదివారం కూడా మనకి వచ్చిన వాళ్ళకి అందేలా మనం అయితే సరుకు అయితే రెడీ చేసాము. అంత సరుకు అయితే తెప్పించి మీ అందరికైతే ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి ఇంకా వీటిలోని కలర్స్ అండి.
ఓకే.
ఇదండి, ఇలా బాక్స్ బాక్సెస్ గా పెట్టేస్తాను, మీకు ఒకసారి కలర్స్ అయితే చూడండి. ముందుగా చెప్తున్నామండి, వీటిలో వైట్ బ్లాక్ అయితే మాత్రం సరుకు అయితే లేదండి, స్టాక్ అయితే రాలేదు వైట్ బ్లాక్.
ఓకే.
మిగిలిన దాదాపుగా కలర్స్ అయితే వచ్చినాయి. కొన్ని అటు ఇటుగా మనకి అయితే అందకపోవచ్చు సరుకు, అంటే కలర్స్ ఏదో కొన్ని కలర్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి కదండి, అందకపోవచ్చు.
అదేలే, మరీ మ్యాచింగ్ కావాలనుకుంటే అందకపోవచ్చు, కానీ మిగతా కలర్స్ అన్ని ఉంటాయి.
దాదాపుగా కలర్ చార్ట్ అయితే మొత్తం కలిసిందండి వీటిల్లో. ఇదే మేడం, ఇవన్నీ కూడా అయ్యానండి. ఏదైనా సరే 75 రూపీస్ మాత్రమే లెగ్గిన్ అండి. ఇదిగోండి, మనకి మొత్తం చెప్తున్నాం కదా, ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. మీకు ఏదో 75 రూపాయలకు వస్తుందని చెప్పి నార్మల్ ఐటమ్ అయితే కాదండి. స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది, క్వాలిటీ మంచిదండి, క్వాలిటీ మంచిది.
క్వాలిటీ బాగుందండి.
ఇది మేము ఆఫర్ గా ఇస్తున్నది మాత్రమేనండి, అంతేగాని మీకు ఇదేదో తక్కువ రేటుకి వచ్చేసింది అలాంటి ఐటమ్ అయితే కాదు. మీకు చెప్తున్నాం 150, 175 రూపీస్. మీరు రీసేలర్స్ వాళ్ళు తీసుకెళ్ళినా మంచి రేటుకి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్. మీకు ఏ సైజ్ లో ఎన్నెన్ని పీసెస్ కావాలో వాట్సాప్ పెట్టేసేయండి, దాన్ని బట్టి మేమైతే అన్ని కలర్ కాంబినేషన్ సెట్ అయ్యేలా పంపిస్తాం రీసెలర్స్ వాళ్ళకి.
ఓకే.
అంటే వాళ్ళకి ఎల్ లో ఒక 10, ఎక్స్ఎల్ లో ఒక 10 అలా పెట్టేశారు అనుకో, వాటిలో 10 కలర్స్, వీటిలో 10 కలర్స్ అలా పంపించేస్తాం. మీరు మాత్రం ముందుగా చెప్తున్నామండి, ఈ ఆఫర్ ప్రెసెంట్ ఇప్పుడు మీరు తీసుకున్న తర్వాత మళ్ళా సోమవారం మాకు అంటే రీస్టాక్ కావాలండి, ఇది రీఆర్డర్ కావాలండి అంటే కనుక స్టాక్ ఉండకపోవచ్చు సోమవారానికి. మేము చెప్తున్నది శనివారం ఆదివారం అయితే కనుక స్టాక్ అయితే ఉంటది. సోమవారానికి అంటే ఇప్పుడు మేము సాటర్డే మీకు ఆర్డర్ పంపించేసామండి. మీకు స్టాక్ చేరుకొని మీకు ఇంకా ఐటమ్ నచ్చి ఇంకా ఎక్కువ కలర్స్ కావాల్సి వస్తే కనుక స్టాక్ అందకపోవచ్చు. అందుకని ముందుగానే మీరైతే ఆర్డర్ తీసుకునేది ఏదో ఎక్కువ ఆర్డర్స్ గా తీసుకోండి, మంచి స్టాక్ వస్తుంది, మంచి రీజనబుల్ కాస్ట్ లో కేవలం 75 రూపాయలకి మనకైతే లెగ్గిన్ వస్తుంది.
ఓకే.
మీకు మినిమం 2 పీసెస్ అయితే 150 రూపీస్ పడుతుంది. మినిమం 2 పీసెస్ అయితే తీసుకోవాలి.
ఓకే.
అయితే ఈ ఐటమ్కి వచ్చేసి మనకి మ్యాచింగ్స్ కానీ అవన్నీ అయితే సెట్టింగ్ చేయడం కుదరదండి. అంటే చాలా మంది ఇంటి దగ్గర నేను టాప్స్ అయితే తెచ్చుకొని మ్యాచింగ్స్ చూసుకుంటామని చెప్పి చూసుకుంటుంటారండి. ఈ ఐటమ్స్ అయితే మ్యాచింగ్స్ ఉండవు. మీకు మీ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఎన్ని పీసెస్ కావాలి చెప్పాలి, ఏ కలర్స్ లో కావాలి చెప్తే ఏమన్నా ఆ కలర్స్ అయితే మా వాళ్ళు సెట్ చేసి ఇచ్చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి వీటిలో మనం సైజెస్ చెప్తున్నాం కదండి, ఎల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయని చెప్పి ఇంటి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత సైజ్ సరిపోలేదండి, లూజ్ అయింది, టైట్ అయింది అని చెప్పి ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఏది ఉండవండి ఈ ఐటమ్ కి. ఇది మనకి ఆన్లైన్ ఆర్డర్స్ కానీ షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి కానీ రెండు ఇద్దరికి కూడా అప్లికబుల్ అవుతుంది సేమ్ ఇదే.
ఓకే.
మీకు సైజ్ అన్నది ఎల్ ఎక్స్ఎల్ రెండు చెప్తున్నాం.
ఓకే.
ఏ సైజ్ కావాలో ఎల్ కావాలంటే ఎల్ తీసుకోండి, ఎక్స్ఎల్ కావాలంటే ఎక్స్ఎల్ తీసుకోండి, ఏ కలర్స్ కావాలో తీసుకోండి. టాప్స్ తీసుకొచ్చి సెలక్షన్స్ అవన్నీ మ్యాచింగ్స్ అనేది అయితే ఇక్కడ జరగవు. ఏదైనా సరే 75 రూపీస్ మాత్రమే పడుతుంది. రెండు లెగ్గిన్స్ వచ్చేసి 150 రూపాయలు మాత్రమే పడుతుంది. మినిమం 2 పీసెస్ అయితే తీసుకోవాలి.
ఇప్పుడు ఏం కలెక్షన్ అండి?
ఇప్పుడు అంతా కూడా మనకైతే చిన్న పిల్లల లెహెంగాస్ అండి, అంటే కిడ్స్ లెహెంగాస్ మనకి సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి. వీటిలో ఇప్పుడు వచ్చిన కొత్త వెరైటీస్ అంతా చూడండి. మనకి ఏంటంటే లాస్ట్ టైం పెట్టామండి, స్టాక్ మాత్రం చాలా బాగా అంటే చాలా బాగా వెళ్ళిపోయింది, సేల్ అయిపోయింది మొత్తం కూడా. ఇప్పుడు దాంట్లోనే మనకి డిజైన్ ప్యాటర్న్స్ ఇంకా వెరైటీస్ వస్తాయి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా పండుగలు ఇవి చాలా ఉన్నాయండి. చాలా మంది చిన్న పిల్లలకి ఇవి యూజ్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ స్టాక్ అడుగుతున్నారు ఈ ఐటమ్ తెప్పిమని.
ఓకే.
అందుకని మనకైతే ఇంకా కలెక్షన్ వీటిలో కొత్త వెరైటీ డిజైన్ ప్యాటర్న్స్ అయితే తెప్పించామండి. ఫస్ట్ చూడండి, ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ కలర్ అండి. మొత్తం కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న వర్క్ ప్యాటర్న్ ఏదైతే ఉందో అదంతా కూడా థ్రెడ్ వర్కింగ్ తో చేసిందండి. ప్లస్ మనకి ఇదంతా కూడా కుచ్చుల టైప్ అయితే వచ్చిందండి.
అవును.
డిఫరెంట్ మోడల్ అండి. చిన్న పిల్లలకు కూడా మనకి ఏంటంటే వెరైటీ మోడల్స్ అయితే చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చినాయి. ఇదండి దాంట్లో దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుందండి. ఇదే మేడం, దీని దుప్పట్టా వచ్చేసి మనకైతే ఇలా వస్తుందండి.
ఓకే. దుపట్టా.
ఇదే మేడం ఇలా వస్తుంది. మొత్తం కూడా మనకైతే మొత్తం సెట్ అయితే ఇలా వస్తుంది. లెహంగా సెట్ అంతా కూడా చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది. మనకి రీజనబుల్ కాస్ట్ వస్తుందండి. చిన్న పిల్లలకి అంటేనే బాగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ మనకి ఏంటంటే ఎప్పటికప్పుడు మంచి ఆఫర్ ప్రైస్ వస్తుంది. రీజనబుల్ కాస్ట్ లో మనకి ఇలాంటి వెరైటీస్ అయితే తెప్పిస్తాం చిన్న పిల్లలకి కూడా. మీకు ఏదైనా తీసుకోండి, వీటిలో కేవలం 299 రూపీస్ మాత్రమే పడుతుందండి.
299 rupees only.
299 rupees కి వస్తుంది మనకి. అది కూడా మొత్తం కూడా వర్క్ అండి. ఇదంతా కూడా వర్క్ చూడండి మీరు, ప్రతి ఒక్క పీస్ కూడా దీంట్లో వర్క్ ప్యాటర్న్ వస్తుంది. ఇది మేడం, ఇది వచ్చేసి orange colour green colour combination, double partition type అయితే వచ్చింది.
Okay.
Half and half shaded type, కొంచెం స్టిచ్డ్ బ్లౌజ్ టైప్ అయితే వచ్చింది. దీని ఒక్కదానికి రెడీమేడ్ స్టైల్ అయితే వచ్చింది. ఎక్కువ మనకి రెడీమేడ్ మోడల్ అయితే రాదు, ఎక్కువ వరకు స్టిచ్డ్ అయితే వస్తుంది.
Okay.
దీనిలో మనకి సైజెస్ కూడా వచ్చేసి 5 ఇయర్స్ నుండి ఒక 11 ఇయర్స్ వరకు అయితే సరిపోతుంది. ఒక 5 ఇయర్స్ నుండి 10 ఇయర్స్ వరకు అనుకోండి మాక్సిమం. ఇంకా లేదంటే కొన్ని సైజెస్ వచ్చేసి మనకి 12-13 ఇయర్స్ వరకు కూడా సరిపోతుంది.
Okay.
ఇదే మేడం, దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. దీనికి దుప్పట అయితే ఇలా వచ్చిందండి. ఇది సెట్ మొత్తం మనకి ఇలా ఉంది. ఇలా ఒక మోడల్ అంటూ కాదండి, దీంట్లో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇదండి సింగిల్ కలర్ ప్యాటర్న్ కూడా మీకు చూపిస్తాను. దానికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇదండి మనకి ఏంటంటే ఇది ఫోల్డింగ్స్ లో చూస్తే మీకు అర్థం కాదండి. ఏదైనా సరే ఓపెన్ చేస్తే దీని లుక్ కానీ చాలా బాగుంటుంది.
అవును.
ఇదిగోండి మేడం, ఇది చూసారా, మొత్తం కూడా పింక్ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
అవును. థ్రెడ్ వర్క్ వచ్చింది, కట్ వర్క్.
మీకు ఫోల్డింగ్ లో చూసినప్పుడు ఏంటంటే నార్మల్ గా ఉంది, కానీ ఓపెన్ చేసి చూసారా మనకి క్లాత్ కూడా చూడడానికి ఫ్యాన్సీ స్టైల్లో చాలా చాలా షైనింగ్ మంచి లుక్ అయితే వస్తుంది.
అవును.
ఇదే మేడం, దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, దీనికి కాంట్రాస్ట్ ఓని అయితే వస్తుందండి ఇలాగా. ఇదే ఇది బ్లూ కలర్ వచ్చింది, పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ చాలా సూపర్ ఎక్సలెంట్ గా ఉంటుంది.
బ్లూ కలర్ వచ్చింది.
ఈ వర్క్ ప్యాటర్న్ అంటే మీరు ఒకవేళ ఇది యూజ్ చేసుకోకపోయినా ఇది పక్కన పెట్టేసేసి ఆల్రెడీ మీ దగ్గర గోల్డ్ ఏవో ఉంటాయి కాబట్టి ఓనీస్ అవి యూజ్ చేసుకున్న సరే సెట్ అయిపోద్ది.
అవును.
అలా మనకి కావాల్సినట్టుగా యూజ్ చేసుకోవడం. వీటిలో ఇవన్నీ ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. ఓపెన్ చేస్తే మాత్రం ఒక్కొక్క పీస్ ఒక్కొక్క హైలైట్ అండి. ఏదైనా సరే మనకైతే మాత్రం 299 రూపీస్ కి ఈ ఆఫర్ రావడం మాత్రం చాలా రేర్ గా వస్తుంది. మంచి రీజనబుల్ కాస్ట్ లో ప్రెసెంట్ ఇప్పుడు ఫంక్షన్స్, పెళ్లిళ్ళు ఇవి చాలా ఉన్నాయండి.
అవును.
ఇదిగోండి, ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లోనే వస్తుంది.
ఇదంతా ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లో ఉన్నాయి. ఏదైనా సరే మనకి 299 రూపీస్ వస్తుంది. ఇదండి వీటిలో ఇంకా మీకు అయితే కలెక్షన్ అయితే చూపిస్తాను.
ఓకే. హ్మ్.
ఇది ఇవి ఏంటంటే మనకి ఇక్కడ మొత్తం మీకు ఒక లేట్ అయినా సరే కొంచెం లెంత్ ఎక్కువైనా సరే వీడియోలో దాదాపుగా మీకు అన్ని వెరైటీస్ ఓపెన్ చేస్తున్నామండి.
హ్మ్.
ఇక్కడ షాప్ దగ్గరకు ఓపెన్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూపించేది అయితే ఉండదు.
హ్మ్.
అది మీకు మొత్తం బిల్ అవన్నీ అయిపోయిన తర్వాత అంటే ఏంటంటే బిల్ సెక్షన్ కి వచ్చినప్పుడు మీకు ఒక్కసారి ఓపెన్ చేసి లోపల దుప్పటా బ్లౌజ్ ఉందా లేదా అని చేస్తారు, చెక్ చేసి అయితే ఇచ్చేస్తారండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే చాలా మంది ఏంటంటే ఇప్పుడు సెలక్షన్ చేసేటప్పుడే అది కలర్ నచ్చినా నచ్చకపోయినా ముందు ఓపెన్ చేసేస్తున్నారండి.
హ్మ్.
ఓపెన్ చేసేసి అలా పక్కన పెట్టేస్తున్నారు.
అవును. హ్మ్.
దుప్పట వేరైపోతుంది, బ్లౌజ్ వేరైపోతుంది, కింద ఇది లంగా అంతా కూడా వేరైపోతుంది.
హ్మ్. అవును.
అలా కలవట్లేదు తర్వాత తర్వాత. అందుకని మనం ముందుగానే చెప్తున్నామండి, షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మీరైతే ఓపెన్ చేయొద్దు.
హ్మ్. హ్మ్.
లేదు పక్కన మా స్టాఫ్ ఎవరు ఉన్నారనుకోండి, వాళ్ళని చెప్పండి ఓపెన్ చేయమని చెప్తే వాళ్ళు ఓపెన్ చేస్తారు. లేదు వాళ్ళు ఒకవేళ బిజీగా ఉన్నారనుకోండి, మీకు బిల్ మొత్తం సెలక్షన్ చేసేసుకోండి. బిల్ దగ్గరకు వచ్చినప్పుడు మాకు ఒక్కసారి చెప్పారంటే కనుక మేమైనా మీకు అయితే ఓపెన్ చేసి అయితే ఇచ్చేస్తాము. మీరు మాత్రం కవర్ పెట్టి ఇంటికి తీసుకెళ్లే టైంలో ముందుగా ఒక్కసారి ఓని బ్లౌజు ఈ లెహంగా మొత్తం మూడు సెట్ ఉన్నాయా లేవా చెక్ చేసి తీసుకోండి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మాకు ఓని రాలేదండి, బ్లౌజ్ రాలేదండి అని చెప్పి తీసుకొచ్చినా సరే ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఏది ఉండదండి మన దగ్గర.
హ్మ్.
అందుకని ముందుగానే మనం అయితే వీడియోలోని మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నాం. ఒకవేళ బిజీలో ఉండి మేము ఒకవేళ షాప్ దగ్గర చెప్పినా చెప్పకపోయినా ఈ మాట మనం వీడియోలోనే చెప్తున్నాము, చూసుకొని దాన్ని బట్టి అయితే మీరు తీసుకెళ్ళండి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకు అవే మీకు సైజెస్ కూడా చెప్తున్నాం కదండి.
ఓకే.
5 సంవత్సరాల దగ్గర నుండి దాదాపుగా 12-13 సంవత్సరాల వరకు ఎవరికైనా ఈ ఐటమ్ అయితే సరిపోద్ది.
హ్మ్.
దానిలో మీకు సైజు పరంగా మీకు హైట్ లెంత్ పరంగా తెలియాలంటే కనుక మీరు సెలక్షన్ చేసుకున్న తర్వాత బిల్ వేసే టైంలో ఒకసారి మీరు ఓపెన్ చేయమని చెప్తే కనుక ఓపెన్ చేసి ఆ హైట్ లెంత్ సరిపోద్ది లేదని చెప్పి చెక్ చేసి అయితే ఇచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏదైనా సరే మనకైతే మాత్రం కేవలం 299 రూపీస్ కే కిడ్స్ లెహంగాస్ మంచి క్వాలిటీలో వచ్చినాయి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకు వచ్చేసి బ్లాంకెట్స్ అండి. ఇది రీసెంట్ అంటే రీసెంట్ వీడియోస్ లోనే మనం తెప్పించాం. స్టాక్ మొత్తం కూడా అయిపోయిందండి.
అవును. మందాలను పెట్టాం.
రీసెంట్ గా పెడుతున్నాము. అయితే ఇది వచ్చేసి మనకంతా కూడా కిడ్స్ వేర్ టైప్ పెట్టాం, అంటే కొంచెం బొమ్మలు యానిమే డిజైన్స్ అయితే పెట్టాము.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసి ఎక్కువ మంది ఇంకా ఫ్లోరల్ వెరైటీస్ అయితే తెప్పిస్తామంటున్నారండి.
హ్మ్. ఓకే.
దానికోసం మనకి ఫ్లోరల్ వెరైటీస్ తెప్పించేసామండి ఈ చార్ట్ అంతా కూడా. ఇదే మేడం, వీటిలో కలర్ చార్ట్ చూడండి, నంబర్ ఆఫ్ వెరైటీస్.
ఓహో! హ్మ్.
మీకు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ చూపించేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ దీని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసింది అంతా కూడా చూపించింది, సైజ్ ఉన్నది అలా మొత్తం చెప్పాము కాబట్టి ఒక్కసారి వచ్చిన ఫ్లోరల్ వెరైటీస్ వరకు మీకు అయితే కలెక్షన్ చూపిస్తాను.
అవును.
ఎందుకంటే కొత్త కస్టమర్స్ రీచ్ చాలా మంది వస్తున్నారు, వాళ్ళందరూ కూడా తెలుస్తుంది కాబట్టి మనమైతే ఒక్కసారి చూపించేద్దాం వాళ్ళకి.
భలే ఉందండి. అవును. కొత్త వాళ్ళకి తెలుస్తుంది.
ఇదే మేడం మనకి ఏసీ బ్లాంకెట్స్ అండి.
హ్మ్. ఓకే.
ఇదంతా కూడా మనకి సైజ్ కూడా వచ్చేసి 6x6 అని అయితే చెప్తున్నాము.
హ్మ్.
ఇదే మేడం మనకి రేట్ కూడా మంచి రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నాం, 299 రూపీస్ కి ఇస్తున్నాం అండి ప్రెసెంట్ ఆఫర్ అయితే. ఇదే 299 రూపీస్ కి ఇస్తున్నాము.
299 రూపీసేనా?
ఇదిగోండి మేడం, వీటిలో colour combinations, design patterns, models అన్ని కూడా చాలా బాగుంటాయి.
ఓహో!
ఇదిగోండి దీనిలో ఇలాగా మీకు ఫ్లోరల్సే కాకుండా ఇలాగ మల్టీ కలర్ చెక్స్ ప్యాటర్న్ లా కావాలన్నా సరే ఇలా మోడల్స్ అయితే ఉన్నాయి.
హ్మ్. బావుందండి ఇది.
ఇప్పుడు దీంట్లో కూడా మనకు కొన్ని వచ్చేసి కిడ్స్ కి తగ్గట్టు మనం అయితే తెప్పించాము.
డిఫరెంట్‌గా.
ఆ మోడల్ కూడా మీకు కొన్ని అయితే చూపిస్తాను.
హ్మ్.
ఇదే మేడం,
ఓకే. ఫ్లవర్ డిజైన్ ఇది.
ఇదంతా కూడా బిగ్ ఫ్లవర్ డిజైన్స్ టైప్ ఇలా అవుతూ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కిడ్స్ కి తగ్గట్టు ఇది టెడ్డీ బేర్ డిజైన్ అండి.
హ్మ్.
ఇది
ఓహో!
ఇదండి, ఇలా టెడ్డీ బేర్ డిజైన్స్ అయితే వస్తాయి.
హ్మ్.
ఇదండి, దీంట్లో మనకి ఫ్లోరల్ డిజైన్స్ కానీ ఏది లేకుండా ఉండాలంటే కనుక ఇలా మోడల్స్, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇప్పుడు మన వెదర్ కి తగ్గట్టు కూడా మనకైతే మాత్రం 299 రూపీస్ కి ఏసీ బ్లాంకెట్ వస్తుందండి.
హ్మ్.
చాలా బాగుంటుంది క్వాలిటీ అది.
హ్మ్.
ఇదిగోండి,
ఓకే. 299 ఏనా?
ఏదైనా సరే 299 రూపీస్ పడుతుంది. ఇంకా మనకి ఓపెన్ చేయకుండా ఒక్కసారి కలర్స్ అయితే వేసేస్తాను.
హ్మ్.
ఇది మేడం, ఇవన్నీ కూడా వీటిలో colours, number of colour combinations, design patterns అయితే చాలా ఉన్నాయండి.
ఓకే అండి. హ్మ్. హ్మ్.
ఏదైనా సరే 299 రూపీస్ కే మంచి ఏసీ బ్లాంకెట్ అయితే వస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలనేది ఆర్డర్ అయితే చేసుకోండి. ఒకవేళ రీసెలర్స్ వాళ్ళకి కూడా మనకు కావాలంటే సరే ఎన్ని కావాలంటే అన్ని పై అయితే పంపిస్తాం. ఏదైనా సరే 299 రూపాయలు మాత్రమే పడుతుంది.
ఓకే.
ఇదిగోండి,
హ్మ్. చాలా కలెక్షన్ ఉందండి.
ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్ అండి. అంటే మన కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారండి, ఎక్కువ ఎక్కువ మోడల్స్ తీసుకురండి, ఇంకా ఫ్లోరల్ డిజైన్స్ లో వెరైటీస్ మోడల్స్ తెప్పించండి అని చెప్పి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మనం కిడ్స్ కి తెప్పించేసాం, కిడ్స్ కి తగ్గట్టు. ఇప్పుడు మనకి అందరికి కూడా యూజ్ అయ్యేలాగా కొంచెం ఫ్లోరల్ డిజైన్స్, ఇలా బటర్ఫ్లై డిజైన్స్ అన్ని మోడల్స్ లాగా అయితే తెప్పించాం.
హ్మ్.
ఏదైనా సరే మనకు వచ్చేసి ఏసీ బ్లాంకెట్ 299 రూపాయలు మాత్రమే పడుతుంది.
బావుంది. ఓకే.
ఇదండి, దీంట్లోనే మనకి యానిమీ డిజైన్ అండి. ఇది చిన్నపిల్లలకి తగ్గట్టు ఇది ఒకటి.
హ్మ్. మంచి కలర్‌ఫుల్‌గా ఉందండి అసల.
చిన్నపిల్లలు కూడా ఎక్కువ బాగా లైక్ చేస్తుంటారు ఇవి అయితే.
అవును.
ఇదిగోండి,
ఓకే. ఇలా డిజైన్స్.
ఇది ఇలా రివర్స్ వచ్చింది.
హ్మ్. బావున్నాయి. రీజనబుల్ కాస్ట్‌లో 299 రూపీస్‌లోనే వస్తుంది.
299 రూపాయలకి మనకైతే మంచి ఏసీ బ్లాంకెట్ అయితే వస్తుంది. Floral Varieties అన్ని మోడల్స్ చూపించాం కదండి, ఈ మోడల్స్ అయితే వస్తాయి.
okay. హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇంకా కలెక్షన్ వీటిలో.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకైతే మాత్రం ఒక మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఈ మంచి ఆఫర్ లో వచ్చేసి మనకంతా కూడా 3 పీస్ సెట్స్ అండి, రెడీమేడ్ డ్రెస్సెస్ అండి.
ఓకే.
మనకి ఐటమ్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంది, చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి. మీకు దీంట్లో సైజెస్ వచ్చేసి L, XL, XXL ఈ 3 సైజెస్ అయితే తెప్పిస్తున్నాం.
ఓకే.
అది కూడా మంచి రీజనబుల్ కాస్ట్ అండి, చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో మంచి క్వాలిటీ ఐటమ్ అయితే తెప్పించాము. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి మోడల్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి.
హుహు.
ఇదే మేడం, ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి టాప్ అయితే ఇలా వస్తుందండి.
ఓకే. బావుందండి.
ఇది గ్రే కలర్ టాప్ అండి.
హ్మ్.
మనకి ఇప్పుడు ఓపెన్ చేసింది వచ్చేసి ఎల్ సైజ్.
హుహు.
ఇదండి మొత్తం కూడా చూడండి. ఫ్రంట్ మనకి డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా షైనింగ్, జస్ట్ మనకైతే అక్కడక్కడ షైనింగ్ డిజైన్ కనిపిస్తుంది చూసారా, అది మనకు వచ్చేసి గ్లిటరింగ్ డిజైన్ స్టైల్ అయితే వస్తుందండి.
హ్మ్.
చాలా బాగుంటుంది. ఫ్రంట్ వస్తున్న షో బటన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
మీకు మెయిన్ గా వచ్చేసి quality rough and tough use material అండి.
డిజైన్ వచ్చింది. హ్మ్.
ఎందుకంటే ఇది ఒకవేళ మనం ప్యూర్ కాటన్ తెప్పించినా దీనికి మెయింటెనెన్స్ ఎక్కువైపోతుంది డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి.
హ్మ్. అవును.
అదే ఈ క్వాలిటీ అనుకోండి, మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేసుకోవచ్చు డైలీ వేర్ కి. ఇది మేడం, దీనికి తగ్గట్టు మనకి దుపట్టా కూడా సీక్వెన్స్ దుపట్టా అయితే వచ్చింది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి బాటమ్ కూడా మనకైతే ప్రింటెడ్ బాటమ్ అండి.
ఓకే.
మీకు ఈ డ్రెస్ ఒక్కొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపాయలు.
హ్మ్.
అలాంటి ఐటమ్ అండి.
హ్మ్.
మనకైతే మాత్రం రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నాం. మేము ఇప్పుడు రీసెలర్స్ వాళ్ళు కానీ ఇంటి దగ్గర సేల్ చేస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే మాత్రం ఒకటే మంచి ఆఫర్ ప్రైస్ అండి.
హ్మ్.
మీకు ఏదైనా తీసుకోండి, 3 పీస్ సెట్ వచ్చేసి కేవలం 375 రూపాయలు పడుతుందండి.
375 rupees only.
375 rupees. అది కూడా మనకి ఎల్, ఎక్స్ఎల్ సైజెస్ లో అండి. డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక 399 రూపాయలు పడుతుంది.
L, XL.
ఇదే మేడం, వీటిలో నంబర్ ఆఫ్ కలెక్షన్ అండి, సూపర్ ఉంటాయండి ప్రతి ఒక్క డ్రెస్ కూడా.
హుహు. హ్మ్.
డైలీ వేర్ యూజ్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం మంచి ఆఫర్ రేంజ్ అండి. ఈ ఆఫర్ మాత్రం మీకు తర్వాత తర్వాత మనం ముందుగానే చెప్తున్నామండి, ఎప్పుడు ఆఫర్ అప్పుడే ఉంటుందండి దాని రేటు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ ఏంటంటే ఈ ఐటమ్ ని ఎప్పుడో తర్వాత ఎప్పుడో చూసి ఆల్రెడీ ఇది పెట్టారు కదండి, ఇప్పుడుదే కదా, రీసెంట్ ఇది కదా అని చెప్పి అని అంటూ ఉంటారు. మేము టైమింగ్స్ చెప్తున్నాము, వీడియో చెప్తున్నామండి. ఎప్పుడు ఐటమ్ అప్పుడే మాది స్టాక్ అనేది అయితే చాలా త్వరగా అయిపోద్దండి. ఈ ఐటమ్కి వచ్చేసి మాత్రం మేము ముందుగా చెప్పేస్తున్నామండి.
ఓకే.
ఇప్పుడు మీకు ఏదైతే 375 రూపీస్ ఇస్తున్నామో ఈ ఆఫర్ మాత్రం మీకు తర్వాత ఇంకెప్పుడు కూడా రాదండి. ఈ రేట్ లో మీకు ఇంకెక్కడ కూడా దొరకని ఐటమ్ అండి. 3 పీస్ సెట్ మీకు 375 రూపాయలు స్టిచ్చింగ్ చేసి వచ్చిందండి.
అవును.
మంచి ఇదిగోండి, దీని దుప్పట కూడా చూడండి, మీకు ఇంకా హాఫ్ లోనే చూపిస్తున్నా.
దుపట్టా కూడా బాగుందండి.
ఇది మేడం బిగ్ సైజ్ దుప్పటా అండి. Big size dupatta with సీక్వెన్స్ వర్క్ అయితే, సీక్వెన్స్ డిజైన్ అయితే వస్తుందండి.
sequence lines కూడా వచ్చాయి.
మొత్తం కూడా జరీ స్టైల్ తో మన టాజిల్స్ టైప్ వస్తుంది. ఇదిగోండి, దీనికి వచ్చేసి ఇది చూస్తే మనకైతే మొత్తం కూడా డిఫరెంట్ ప్యాటర్న్ అంతా కూడా మనకి జస్ట్ అక్కడక్కడ షైనింగ్ స్టైల్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది మొత్తం మనకి ఇలా ఉంటే దీనికి వచ్చేసి మనకి బాటమ్ కూడా ప్రింటెడ్ బాటమ్ అయితే ఇలా వస్తుందండి.
ఓకే.
ఇదంతా ఆఫర్ రేంజ్ లో వస్తున్నదండి. మనకి ఏంటంటే ఇది ఒక పెద్ద మిక్స్ లాట్ లో వచ్చిందండి.
ఓకే.
పెద్ద మిక్స్ లాట్ అంటే ఏమి ఇబ్బంది కాదు. ఇదండి పైన మనకి ఫొటోస్ అనేది ఏదైనా ఫోటో అంటే డ్రెస్ వేర్ చేస్తే ఎలా ఉంటది అనేది ఒక మోడల్ కోసమే పెడతారండి. కానీ మనకి డ్రెస్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇదిగోండి ఇవి వస్తాయండి. పైన ఫోటో అనేది ఒక జస్ట్ శాంపిల్ కోసమే పెడతారు.
ఓకే.
అంటే మనకి ఫోటో చాలా మంది ఏంటంటే ఫోటో చూసుకొని మనకు ఆ కలర్ ఉందేమో అనుకుంటారు. ఇది జస్ట్ ఫోటో శాంపిల్ మాత్రమే. కానీ మనకి లోపల కలర్స్ అయితే మెయిన్ గా చూసుకోండి, ఇవి కలర్ కాంబినేషన్స్ అండి. ఇది మేడం దీని దుప్పట్టా వచ్చేసి అది, దీని బాటమ్ వచ్చేసి ఇదండి.
ఓకే.
375 రూపాయలకి L XL 3 piece set అయితే వస్తుంది. మనకి XXL అయితే కనుక 399 రూపాయలు పడుతుందండి. ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు చూపించిన వచ్చేసి సేమ్ ఎల్ సైజ్ లో సేమ్ మనకి ఇవే డ్రెస్సెస్ వచ్చేసి XL లో ఉంటాయి, XXL లో కూడా ఉంటాయి. నెక్స్ట్ వీటిలో మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది, ఇది కూడా చూపిస్తాను.
ఓకే.
మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్కువ వెరైటీస్ ఉండవండి దీనిలో, చాలా లిమిటెడ్ వెరైటీస్ అయితే ఉంటాయి.
ఓకే.
దాని వల్ల మాత్రం మనకైతే ప్రెసెంట్ ఆఫర్ రేంజ్ వచ్చింది. ఇదిగోండి మేడం, ఇది లైట్ పేస్టల్ షేడ్ చూడండి ఎంత బాగుంటుందో.
బాగుందండి.
ఇది మనకు వచ్చేసి XL size అండి. మీకు సైజెస్ అయితే చూసుకోండి. కావాలంటే మీరు షాప్ దగ్గర విజిట్ చేసినప్పుడు మీకు నచ్చిన పీస్ చెప్పారనుకోండి, మా వాళ్ళు ఓపెన్ చేసి చూపించేస్తారు. మా వాళ్ళు ఓపెన్ చేసి చూపించిన తర్వాత మీకు సైజ్ ఓకే అంటే కనుక ఇది తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత సైజ్ లూజ్ అయిందని చెప్పి, టైట్ అయిందని చెప్పి ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఏది ఉండదండి. అందుకని ముందుగానే చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్ మీరు ఓకే కన్ఫర్మ్ అయిపోయి బిల్ పేమెంట్ చేసేసిన తర్వాత కవర్ పెట్టి ఇంటికి తీసుకెళ్లే టైంలో ఒక్కసారి కవర్ పెట్టేటప్పుడు ముందుగానే మీరైతే టాప్, బాటమ్, చున్నీ మూడు ఉన్నాయా లేవా అని ఒక్కసారి అయితే మా వాళ్ళ ద్వారా చెక్ చేయించుకోండి. ఎందుకంటే మీరు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత చున్నీ లేదు, చున్నీ మిస్ అయింది, దుపట్టా మిస్ అయింది, బాటమ్ మిస్ అయింది అని చెప్పి తీసుకొస్తే ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఏది ఉండవు. అది మనం ముందుగానే చెప్పేస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ రష్ బిజీ వల్ల మేము ఆ మాట చెప్పొచ్చు, చెప్పలేకపోవచ్చు.
అవును.
అందుకని ముందుగానే ఒకసారి మనం అయితే ఇక్కడ వీడియోలోనే మీ అందరికీ అర్థమయ్యేలా మేము అయితే చెప్పేస్తున్నాం కాబట్టి ముందుగా చూసుకోండి, దాన్ని బట్టి అయితే మీరు తీసుకోండి. ఇది వచ్చేసి మనకి XL size లో దీంట్లో కూడా మనకైతే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి లిమిటెడ్ కలర్ ఆప్షన్స్ అండి. మనకి లిమిటెడ్ కలర్ ఆప్షన్స్ వల్లనే మనకైతే ఈ ఆఫర్ రేంజ్ అయితే వచ్చినాయి. ఈ లైట్ కలర్స్ తో పాటు మనకి డార్క్ కలర్ కాంబినేషన్ కూడా ఒక చార్ట్ వచ్చిందండి. ఇదిగోండి ఇది మరి అన్ని సైజెస్ లో వచ్చిందో లేదో తెలియదు, ప్రజెంట్ మన దగ్గర ఉన్నది కాబట్టి మనం అయితే చూపించేస్తున్నాను. ఇదే మేడం, ఇది ఒక్క డార్క్ కలర్ కూడా మీకు అయితే చూపించేస్తాను.
ఓకే.
మనకి కొంచెం వీడియో లెంత్ ఎక్కువైనా సరే మనం ముందుగానే దీంట్లోనే ప్రతి ఒక్క పాయింట్ కూడా మీకు చెప్పేస్తున్నామండి. ఇది సేల్ టైమింగ్ కూడా మీకు వచ్చేసి శనివారం ఉదయం 10:30 నుండి ఈవినింగ్ 8 గంటల వరకు అయితే షాప్ ఓపెన్ లో ఉంటుంది.
అవును.
మీకు తిరిగి ఆదివారం ఉదయం 10:30 నుండి 10:30 నుంచి మధ్యాహ్నం 1:30 వరకు మాత్రమే షాప్ అయితే ఓపెన్ లో ఉంటుందండి.
ఓకే.
ఎవరన్నా విజిట్ చేయాలన్నా సరే మీకు ఈ టైమింగ్స్ చెప్తున్నాం కదా, ఈ టైమింగ్స్ లో వస్తే కనుక మీకైతే మంచిగా మా స్టాఫ్ అందరూ ఉంటారు. మంచి వెరైటీస్ మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ అయితే చూపిస్తారు. అయితే సింగిల్ పీసెస్ కోసం మన దగ్గరికి వచ్చేటప్పుడు షాప్ దగ్గర విజిట్ చేసేటప్పుడు మాత్రం మీరు వచ్చే ముందు ఖచ్చితంగా ఏం ఐటమ్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకురండి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆఫర్ ఉంది, నెక్స్ట్ ముందల ఇవన్నీ ఆఫర్స్ లో ఉన్నాయి కాబట్టి అండి ఎగ్జాక్ట్ గా మీకు అదే కావాలి ఇదే కావాలని మీకు కూడా ఆ పేరు, ఆ ఐటమ్ పేరు చెప్పడం తెలియకపోవచ్చు.
అవును. అవును.
అందుకని అదే మీరు స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మాకు ఇలా అని చూపించేశారు అనుకో, మాకు వెంటనే ఆ ఐటమ్ చూడంగానే ఐడియా వచ్చేది, వీళ్ళకి ఈ ఐటమ్ కావాలి అంటే తీసి ఇచ్చేద్దామని చెప్పి అలా తీసి ఇచ్చేస్తారు మా వాళ్ళు.
ఓకే.
ఇక్కడ మీకు కూడా లేట్ అవ్వకుండా ఉండదు. ఎందుకంటే మాకంతా కూడా హోల్సేలర్స్ ఎక్కువ మంది వస్తుంటారండి. ఆ హోల్సేలర్స్ మధ్యలో కూడా మేము ఏంటంటే సింగిల్ పీసెస్ అవి మీకు అందిస్తున్నాం కాబట్టి కుదిరినంత త్వరగా మీరు కూడా ఐటమ్ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం కొంచెం ఫాస్ట్ గా సెలెక్షన్ చేసుకునేలా ట్రై చేయండి. అందరికి కూడా మంచిగా సేల్ అయితే జరుగుతుంది. మనకి రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా ఆన్లైన్ ఆర్డర్ ద్వారా ఈ ఐటమ్ కావాలంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి L లో ఎన్ని పీసెస్, XL లో ఎన్ని పీసెస్, XXL ఎన్ని పీసెస్ అండి అలా పెట్టేసేయండి.
ఓకే.
దాన్ని బట్టి మేమైతే పంపిస్తాం.
ఓకే.
అయితే ఈ ఆఫర్ అంతా కూడా మనకి అన్ని వెరైటీస్ మీద ఇస్తున్నాం కాబట్టి ఓన్లీ XXL పంపించాలంటే కష్టం అవుతుందండి. ఇది మేము చాలా రీజనబుల్ కాస్ట్ కి ఇచ్చేస్తున్న ఆఫర్, చాలా అంటే చాలా మంచి రీజనబుల్ ఆఫర్ అండి.
అవును.
అందువల్ల కొంచెం మీరు కూడా అర్థం చేసుకొని ఓన్లీ XXL ఒకటే ఆర్డర్ చేసుకోకుండా L size నుండి XXL వరకు అన్ని ఆర్డర్స్ చేసుకునేలాగైతే ట్రై చేయండి. ఎందుకంటే మేము కుదిరినంత త్వరగా మీకు మంచి ఆఫర్స్ అందియాలని మేము చూస్తున్నాం.
అవును.
ఇది ఎంత తగ్గితే అంత తగ్గించాలని, ఎంత కుదిరితే అంత మీకు మంచి ఆఫర్ ఇవ్వాలని చెప్పి మంచి క్వాలిటీ. ఇప్పుడు మేము ఇది 375 రూపాయలకి ఇస్తున్నామంటే మీకు ఆ రేంజ్ లో అందే ఐటమ్ కాదండి. 375 రూపీస్ లో అందే ఐటమ్ కాదు. ఇది దాదాపుగా ఈ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ పైన పెట్టాల్సిన ఆఫర్ అండి ఇది. కానీ మేము ఏంటంటే ఆఫర్ గా ఇద్దాం, మన కస్టమర్స్ కి ఇవ్వాలని చెప్పి మేమైతే ఈ ఆఫర్ ని తెప్పించి మరి మీకైతే అందిస్తున్నామండి 375 రూపీస్ కి.
ఓకే.
XXL అయితే కనుక 399 రూపీస్ అండి.
ఓకే.
అందుకని కొంచెం ఒకవేళ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు రష్ ఎక్కువ ఉన్నా సరే మీరు ఏం ఇబ్బంది పడకుండా మీరు వచ్చినప్పుడు మాలో మా స్టాఫ్ కానీ మేము కానీ ఎవరో ఒకరు ఉంటాం ఇక్కడ. ఎవరో ఒకరికి చెప్పండి, ఇలా మేము పలానా రీసెల్లర్స్, మాకు పలానా ఇన్ని పీసెస్ కావాలి, ఇన్ని ఐటమ్స్ కావాలి అని చెప్పారు. మేము ఎవరినో ఒకరిని అలాట్ చేస్తాము, దాన్ని బట్టి మీకు ఐటమ్ అందేలా అయితే చేస్తాము. ఇది మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నారా మంచి ఆఫర్ అయితే మళ్ళీ రాదు. ఏదైనా సరే 375 రూపీస్ మాత్రమే పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకు వచ్చేసి సిల్క్ శారీ కలెక్షన్ అండి. ఇది సిల్క్ శారీస్ అంటే మనకి ప్రత్యేకంగా 5 మీటర్స్ వస్తుందో, 5.5 వస్తుందో, 6 వస్తుందో, లేదు మనకి శారీ కోసం కానీ కస్టమైజేషన్ కోసం కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే.
అలా అని చెప్పి దీని లోపల మనకి డ్యామేజ్ ఉంది లేదనేది కూడా చెప్పలేమండి ఎగ్జాక్ట్ గా.
ఓకే.
అది మనకైతే మాత్రం కొన్ని పీసెస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇది మనకి ప్రత్యేకంగా ఒక మంచి ఆఫర్ రేంజ్ కింద అయితే తెప్పిస్తున్నామండి. ఎందుకంటే మనకి కస్టమైజేషన్ కి చాలా చాలా మంది ఇప్పుడు సిల్క్ శారీస్ ఇలాంటి మోడల్స్ అయితే ఎక్కువ అడుగుతున్నారండి. వాళ్ళ కోసం మనం అయితే ఈ ఆఫర్ అయితే తెప్పించాము. మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా, ఇదిగోండి.
ఓకే.
బ్రాసో వచ్చింది, కింద బార్డర్ వచ్చి.
దీంట్లో ఏదైనా రావచ్చు అండి, జార్జెట్ రావచ్చు, షిఫాన్ రావచ్చు, సిల్క్ రావచ్చు, బ్రాసో టైప్ రావచ్చు, బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు.
ఏదైనా రావచ్చు. ఓకే.
ఇదిగోండి ఇప్పుడు ఇది ఉందండి, బ్లౌజ్ అయితే లేదు, అంటే షార్ట్ క్రాస్ కటింగ్స్ ఉంది, బ్లౌజ్ అయితే లేదనుకోండి.
అవును, క్రాస్ వచ్చేసింది.
ఇక్కడ శారీ మొత్తం కూడా మనకైతే ఇలా వస్తుందండి. మొత్తం కూడా కింద వచ్చేసి మనకి బ్రాసో బోర్డర్ అయితే వస్తుంది. పైన అంతా కూడా మనకి డబల్ షేడెడ్ టైప్ లో మనకైతే ఫ్లవర్ డిజైన్స్ వచ్చింది. ఇదిగోండి, ఇది శారీ మొత్తం మనకి ఇలా ఉంది. దీనికి వచ్చేసి పళ్ళు ఏంటంటే రన్నింగ్ లో వచ్చేసింది. అంటే దీన్ని శారీ కోసమైనా కాదు, ఇది ఏంటంటే మనకంతా కూడా ఆఫర్ రేంజ్ లో మిక్స్ లాట్ లో వచ్చిందండి. మిక్స్ లాట్ అండి మొత్తం కూడా. మిక్స్ లాట్ అంటే మనకి ఎంత శారీ వస్తుందని కూడా మనం చెప్పలేము.
ఏదైనా రావచ్చు.
మీకు 5 మీటర్స్ రావచ్చు, 5.5 రావచ్చు, 6 రావచ్చు, ఏదైనా రావచ్చు. అలా అని చెప్పి 4.5 అని చెప్తాం, మరి 4 అని కాదు, 4.5 నుండి.
4 అయినా వస్తుంది అంటారా? ఒకవేళ తక్కువైనా 4.5 నుంచి.
ఎందుకంటే ఇది కస్టమైజేషన్స్ కోసం ప్రత్యేకంగా తెప్పించిన ఐటమ్ అండి. మనకి ఒకవేళ షాప్ దగ్గర విజిట్ చేసినప్పుడు ఎవరైనా సరే ఈ ఐటమ్ మనకి ఓపెన్స్ అయితే చెక్ చేసి ఇవ్వడం కానీ అలా అయితే ఏది ఉండదండి. మీకు పీస్ నచ్చిందా, ఈ ఐటమ్ పీస్ నచ్చిందా తీసేసుకోవడం అన్నట్టు ఉంటుంది. దీనికి ఓపెన్ చేసి చెక్ చేసి ఎన్ని మీటర్స్ వచ్చింది, డ్యామేజ్ ఎలా వచ్చింది, లేదా బ్లౌజ్ వచ్చిందా లేదా అని ఓపెన్ అయితే చేసేది అయితే ఉండదు. ఈ అన్నిటికీ మనకంటూ ఒక స్పెషల్ కౌంటర్ గా అయితే ఒక ఐటమ్ అయితే పెట్టేస్తాం. దీనికి ఒక స్పెషల్ ప్లేస్ లో దీన్ని అయితే ఐటమ్ పెడతామండి.
ఓకే.
పెట్టినప్పుడు మీరు షాప్ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఈ ఐటమ్ ఇది ఆఫర్ రేంజ్ మీకు రేట్ ఎంత అనేది కూడా చెప్తాను. ఈ పలానా రేట్ లో ఈ ఐటమ్ పెట్టారు కదా అని చెప్పి మమ్మల్ని అడిగారు అనుకోండి, వెంటనే అది ఏ ప్లేస్ దగ్గర ఉన్నాయి అన్నది మీకు చెప్తాం. అక్కడికి వెళ్ళి ఐటమ్ అయితే చూసుకొని వెంటనే ఈ ఐటమ్ అయితే బిల్లు వేసిన తర్వాత మీరు ఇంకో నెక్స్ట్ వేరే ఐటమ్ అయితే వెళ్ళాలి. ఎందుకంటే మన దగ్గర షాప్ దగ్గర చాలా వెరైటీస్, చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. కొంచెం కాస్ట్లీ వెరైటీస్ కానీ సిల్క్ శారీస్ లో కొంచెం చాలా రేంజ్ వెరైటీస్ అయితే ఉంటాయి. అయితే చాలా మంది కొంచెం బిజీగా ఉన్నప్పుడు అంటే ఈ వెరైటీస్ ఆ వెరైటీస్ రెండు మిక్సింగ్ అయిపోతున్నాయండి. మిక్సింగ్ చేసేసి ఈ ఐటమ్స్ అన్ని దాంట్లోవే అలా కొంచెం బిల్స్ దగ్గర వచ్చినప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది.
అదేలే.
దానికోసం అయితే దీనికోసం మనం ప్రత్యేకంగా చెప్తున్నామండి. ఈ ఐటమ్ అంతా ఒక స్పెషల్ ప్లేస్ లో పెడతాం, అది చూసుకోండి. అది చూసుకొని తీసుకొని సెలెక్షన్ అయిన తర్వాత ఫస్ట్ దీనికంటూ బిల్ పేమెంట్స్ అయిపోయిన తర్వాత మీరు ఇంకా వేరే ఐటమ్ ఏదైనా తీసుకోవాలన్నా ఏదైనా చూడాలన్నా సరే నెక్స్ట్ వేరే దాంట్లోకి అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఇదంతా కూడా మనకి స్పెషల్ రేంజ్ కింద వస్తున్న ఐటమ్స్ అండి. వీటిలో ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 119 రూపాయలు మాత్రమే పడుతుంది.
119.
119 రూపీస్. ఇప్పుడు ఈ పీసే ఉందండి, దీనికి మనకి డ్యామేజ్ అనేది ఎక్కడ తెలియలేదు.
ఓకే.
అలా అని చెప్పి ఓన్లీ ఈ పీసెస్ ఇవ్వాలంటే ఇవ్వలేమండి.
అవును.
ఇవన్నీ కూడా బండిల్స్ గా ఉంటాయి. ఇలా మీకు నచ్చిన పీస్, ఈ పీస్ నచ్చిందా ఇది తీసేసుకోవడం, లేదా ఇది నచ్చిందా ఇది తీసేసుకోవడం, ఇలాగా మనకంతా కూడా నచ్చిన కలర్ నచ్చినట్టు తీసేసుకోవడమేనండి.
ఓకే.
ఓపెన్ చేసినట్టు ఉంటే కనుక దీనికైతే మనకి బిల్స్ పడవండి. ఎందుకంటే చాలా మంది ఓపెన్ చేసేస్తున్నారు. ఓపెన్ చేసేసి ఆల్రెడీ ఓపెన్ అయ్యే ఉందండి అలా అంటున్నారు. ఆ ఓపెన్ చేసినప్పుడు మొత్తం కొలత చేసేసుకుంటున్నారండి చేతితో. ఇది ఇన్ని మీటర్స్ వచ్చింది, వాళ్ళకి యూజ్ అయిద్దా తీసుకుంటున్నారు, లేదంటే కనుక పక్కన పడేస్తున్నారు.
అవును. సుమారుగా.
అలా ఓపెన్ చేసి ఉంటే కనుక నెక్స్ట్ ఇప్పుడు మీకు ముందు ఎవరైనా కస్టమర్ ఓపెన్ చేసి పడేస్తే అది నచ్చదు మీకు.
అవును.
అలాగే ఎవరు ఓపెన్ చేసింది ఏంటంటే తీసుకోవట్లేదు, అలా పక్కన పడేస్తున్నారు. అందుకని మనం ముందుగా చెప్తున్నాం, ఇవి మనకి ఎక్కువగా కూడా బండిల్ టు బండిల్ గా సేల్ అయిపోయింది. కానీ మనం లూజ్ చేసి సింగిల్ పీసెస్ తీసుకునే వాళ్ళకి అందరికీ యూజ్ అయ్యేలాగా అని చెప్పి తీస్తున్నాం. ప్రతి ఒక్కరు బండిల్ ఒక 20 పీసు 25 పీసు కొనేయాలంటే కొనలేరు కదండి.
అవును.
దానికోసం మనం అందరికీ ఒక 2 పీసులు తీసుకునే వాళ్ళకి అందాలి, 5 పీసులు తీసుకునే వాళ్ళకి అందాలి, 10 పీసులు తీసుకునే వాళ్ళకి అందాలి అనే ఉద్దేశంతోనే మనం అయితే ఇలా లూజ్ చేసేస్తున్నాం. అలా లూజ్ చేసి ఆఫర్ కి ఇచ్చినప్పుడు కూడా మీరు ఇలాగ ఏంటంటే కొంచెం మిస్యూజ్ చేస్తున్నారండి.
అవును.
ఆ ఆఫర్ ని మిస్యూజ్ చేసి బండిల్స్ మొత్తం లూజ్ చేసేసి పడేసి అలా చేస్తున్నారు. అలా ఏది కూడా చేయొద్దు.
హ్మ్.
మాకు చెప్పండి, కావాలంటే పక్కన మేము ఉంటాం కాబట్టి మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మేము లాగేసి బండిల్ నుండి లాగేసి ఇచ్చేస్తాం మీకు.
హ్మ్.
అలా అక్కడ అయిపోద్ది.
హ్మ్.
అంతేగాని ఓపెన్స్ కానీ ఈ ఐటమ్కి అయితే ఏది ఉండదు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఎక్స్చేంజెస్ రిటర్న్స్ కూడా ఉండవు.
ఓకే.
ఇది చిన్న సైజ్ వచ్చిందండి, ఇది పెద్ద సైజ్ వచ్చిందండి అని చెప్పి ఏది కూడా ఎక్స్చేంజ్ అయితే ఉండవు.
హ్మ్.
మీకు దాదాపుగా మొత్తం క్లారిటీ చెప్పేస్తాం దీంట్లోనే.
హ్మ్. హ్మ్.
డ్యామేజ్ వస్తుందా రాదా, ఉందా లేదా.
మిస్‌ప్రింట్ అలా వస్తాయండి?
ఇదిగోండి ఇప్పుడు ఇదే చూపిస్తానండి మీకు.
హ్మ్.
ఇదిగోండి, ఇది మిస్ప్రింట్ ఐటమ్ అండి.
అవును. హ్మ్.
ఇది కూడా మీకు చూపించేస్తాను, కొంచెం క్లారిటీ ఉంటుంది మొత్తం.
ఓకే.
ఇదిగోండి, ఇది ఉందండి, ఇది మిస్ప్రింట్ అండి.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది మొత్తం మిస్ప్రింట్ వచ్చిందండి.
అవును. ఇక్కడ ప్రింట్ పడలేదు. హ్మ్.
కానీ దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. ఏ మోడల్ గా దేనికో దానికి చిన్న పిల్లలకు ఎవరికో ఒకరికి దేనికైనా పనికి వస్తుందండి.
అవును. హ్మ్.
ఇదండి శారీ మాత్రం బాగా పెద్దగా ఉందండి.
అవును.
లేదనుకోండి అసలు ఇంట్లో రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవడానికి, దేనికో దానికి రఫ్ అండ్ డైలీ వేర్ గా యూజ్ చేసుకోవడానికి చక్కగా పనికి వస్తుంది.
అవును. డైలీ వేర్‌గా కట్టుకోవడానికి బావుంటది.
119 రూపాయలు చీర వస్తుంది. ఇలా మనకైతే మాత్రం ఇవన్నీ బండిల్స్ స్టాక్ మాత్రం ఈ ఐటమ్ చాలా త్వరగా అయిపోద్ది.
హ్మ్.
అంటే మేము సండే వరకు సేల్ అన్నాం కదా అని చెప్పి ఈ ఐటమ్ సండే వరకు ఉంటుందని అనుకోవద్దు.
ఓకే. హ్మ్.
కుదిరినంత త్వరగా వస్తే కనుక ఈ ఐటమ్ కోసం ఉంటాయండి.
హ్మ్.
మీకు ఆల్రెడీ ఫస్ట్ నుండి ఆఫర్ ఈ టైమింగ్స్ ఉంటుందని చెప్తున్నామండి. ఆ ఆఫర్లు ఏమేమి రోజుల్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అన్ని కూడా చెప్తున్నామండి. ఈ ఐటమ్ కి మాత్రం మనకి వన్ డే లో స్టాక్ అయితే అయిపోతుంది.
హ్మ్.
సాటర్డేకి మీకు స్టాక్ అయితే అయిపోవచ్చు. కానీ మీకు లెగ్గిన్స్ ఈ 3 పీస్ సెట్స్ ఉన్నాయి చూసారా, అవి మాత్రం ఆదివారం మధ్యాహ్నం 1:30 వరకు వచ్చిన ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అందించడానికి మేమైతే ట్రై చేస్తామండి. అందిస్తాం, ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అందిస్తామండి. మీకు ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా కూడా మీకు బల్క్ అండి, మీకు ఒక 50 పీసు 100 పీసెస్ కావాలన్నా సరే మేమైతే అందిగలమండి.
ఓకే.
ఆ ఆఫర్ మాత్రం మేము ఇంత ఇదిగా ఇస్తున్నామంటే మీరు యూజ్ చేసుకోకపోతే కనుక చాలా ఇదండి.
ఓకే. హ్మ్. హ్మ్.
మంచి ఆఫర్ రేంజ్ లో వచ్చింది. 375 399 రూపీస్ కే మీకు 3 పీస్ సెట్ వచ్చింది. అయితే నెక్స్ట్ దీనిలోకి వచ్చేద్దాం.
అవును.
ఈ ఐటమ్ వచ్చేసి మనకైతే మాత్రం 119 రూపాయలండి.
హ్మ్. హ్మ్.
మంచి రేంజ్ శారీస్, క్వాలిటీస్ మాత్రం చాలా ఉంటాయి.
ఓకే.
ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మాకు చిన్న చీర వచ్చిందని, బ్లౌజ్ రాలేదని, పళ్ళు రాలేదని చెప్పి, లేదా ఇది మాకు శారీ కింద యూజ్ అవ్వదు, మాకు ఆల్రెడీ దీని గురించి తెలియదు, మేము తెలియక ఈ శారీ అనుకుని తీసేసుకున్నాం, ఆ రేట్లో వస్తుంది కదా అని చెప్పి, ఇవి ఏది కూడా మన దగ్గర అయితే ఉండవు. ఏదైనా సరే మీరు ఒకసారి తీసుకున్నారంటే కనుక ఎక్స్చేంజెస్ రిటర్న్స్ అయితే ఉండవండి.
ఓకే.
119 రూపాయలు వస్తుంది. ఇది ప్రత్యేకంగా మీరు శారీ కోసం అని కూడా అనుకోవద్దు, కస్టమైజేషన్ కోసమే పనికొస్తుందనే లెక్క అయితే తీసుకోండి. 119 రూపాయలకి మంచి చీరలు అయితే వస్తున్నాయి.